నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ముఖ్యంగా రుణాలు మాఫీ ఎవరెవరికైతే కాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి క్వశ్చన్, దాదాపు వేలాది మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదు. వాళ్ళు చాలా మంది మాకు మెసేజ్లు పెడతా ఉన్నారు, ఫోన్లు చేస్తా ఉన్నారు. రుణమాఫీ కావాలంటే ఏం చేయాలి, దయచేసి వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా చాలా మంది రైతులు మాకు ఫోన్లు మెసేజ్ల ద్వారా వాళ్ళు తెలుపుతున్నటువంటి అంశం. సో వాళ్ళ కోసం ఒక ప్రధానమైనటువంటి వీడియోని చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీకు రైతు రుణమాఫీ కావాలంటే మీరు దయచేసి ఈ దరఖాస్తు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ దరఖాస్తును కనుక మీరు పెట్టుకుంటే మీకు రుణమాఫీ ఖచ్చితంగా అవుతుంది. ఈ దరఖాస్తు మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే బ్యాంక్లో కూడా ఈ దరఖాస్తు దొరుకుతుంది. లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ ఈ దరఖాస్తు మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ ఒక్క దరఖాస్తు ఉంటే చాలు, ఈ ఒకే ఒక్క దరఖాస్తు వల్ల మీకు రుణాలు మాఫీ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ ఒక్క దరఖాస్తు మీకు సరిపోతుంది. ఈ దరఖాస్తు మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మాకు దరఖాస్తు ఇవ్వమని చెప్పండి. ఆ దరఖాస్తుకు సంబంధించినటువంటి ఫామ్ ఫిల్అప్ ని మొత్తం కూడా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు ఎనిమిది లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదనేటటువంటి ఒక అంశం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఒక చర్చాంశకంగా మారింది. నిన్న బీఆర్ఎస్ పార్టీ నిన్న చేవెళ్లలో రుణమాఫీ ఎందుకు ఇయ్యలేరంటూ కూడా నిన్న వాళ్ళు ధర్నాకు దిగినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. అయితే రుణమాఫీ కానటువంటి రైతులకు మేము ఎట్టి పరిస్థితులలో ఆపే ప్రయత్నం చేయట్లేదు, డబ్బులు రెడీగా ఉన్నాయి, మీ అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చాలా క్లియర్ కట్ గా చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే దాదాపు వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు కేటాయిస్తే ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులలో సుమారు ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల డబ్బులు ఇంకా మిగిలినాయి. ఈ ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల డబ్బులు ఏదైతే ఎనిమిది లక్షల మంది రైతుల అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ చాలా క్లియర్ కట్ గా చెప్తున్నది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీ ధర్నాలు చేయకండి, రాస్తారోకలు చేయకండి, రోడ్ల పైన వచ్చి కూర్చోకండి, రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉందంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ గా తను ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. సో మొత్తానికైతే ఇక్కడ రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో మీరు చేయాల్సింది ఒకే ఒక పని, ఈ దరఖాస్తును నింపేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ దరఖాస్తు మీకు కలెక్టర్ కలెక్టర్ ఆఫీసర్ దగ్గర కూడా దొరుకుతాయి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక పోడియం ఏర్పాటు చేసిన ఆ పోడియంలో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ దగ్గర పోయి మీరు దరఖాస్తు తీసుకోవచ్చు. లేకపోతే మీరు ఆన్లైన్ లో కూడా ఈ దరఖాస్తు కాపీని ఫిల్ చేయవచ్చు. లేక మీరు మీ సేవకి వెళ్ళి కూడా ఈ దరఖాస్తు కాపీని ఫిల్ చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. లేకపోతే మీరు బ్యాంక్ లోకి వెళ్ళినా కూడా బ్యాంక్ లో కూడా మీకు దరఖాస్తు కాపీ ఇస్తారు. దీన్ని ఎట్లా ఫిల్అప్ చేయాలనేది చాలా క్లియర్ కట్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. దాదాపు రెండు మూడు వీడియోలలో కూడా నేను చెప్పే ప్రయత్నం చేసిన.
సో దరఖాస్తు ఇస్తారు, ఆ దరఖాస్తు ఫామ్ ని ఫిల్ చేయండి. దాదాపు ఏడు రోజుల సమయం పడుతుంది. ఆ ఏడు రోజులలో మీకు రుణాలు మాఫీ అయిపోతుందంటూ కూడా నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిన, దాన్ని మీరు చాలా క్లియర్ కట్ గా చూసినారు. సేమ్ ఇప్పుడు ఒకటే ఒక సిచ్యువేషన్, మీరు ఆ దరఖాస్తు కాపీలో చేయాల్సింది ఏంటంటే పూర్తి పేరు, ఒక దరఖాస్తు పేపర్ ఇక ఇట్లుంటది, దరఖాస్తు పేపర్ ఇక ఇట్లుంటది. ఈ దరఖాస్తు పేపర్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు చేయాల్సింది పేరు, పూర్తి పేరు రాయాలి, ఇంటి పేరుతో సహా. ఇంటి పేరుతో సహా రాయండి. నా పేరు తిరుపతి, తిరుపతి నా పేరు. తర్వాత భూక్య తిరుపతి నా పేరు. తర్వాత ఇంటి పేరు వచ్చేసి భూక్య తిరుపతి. తర్వాత మా తండ్రి పేరు, తండ్రి పేరు కిషన్. తర్వాత మండలం, మండలం వచ్చేసి రేగొండ అనుకుందాం. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి, భూపాలపల్లి. తర్వాత విలేజ్ వచ్చేసి, గ్రామం వచ్చేసి సో అండ్ సో, మా ఊరు సో అండ్ సో, మీ ఊరు పేరు రాయండి ఇక్కడ. తర్వాత ఇక్కడ గ్రామ పంచాయతీ వచ్చేసి, గ్రామ పంచాయతీ వచ్చేసి ఇది కూడా ఆ దరఖాస్తులో ఉందన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. గ్రామ పంచాయతీ కూడా సో అండ్ సో మీ గ్రామ పంచాయతీ పేరు రాసేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఏదైతే బ్యాంక్, ఆ బ్యాంకుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు కింద కాలంలో ఉంటుంది. ఈ బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ మాది రేగొండ బ్రాంచ్ వస్తుంది, రేగొండ బ్రాంచ్ ఏపీజీవీబీ బ్యాంక్ వస్తుంది మాది, ఏపీజీవీబీ బ్యాంకు. ఆడ మేము డబ్బులు తీసుకున్నాము, ఆ బ్యాంకుల కాడికి పోయి మేము ఇప్పుడు మాకు మాఫీ కావాలంటే అదే బ్యాంకులోకి వెళ్ళి కావాలి కాబట్టి రేగొండ బ్రాంచ్కి వెళ్ళి మాకు అవుతుంది. సో రేగొండ బ్రాంచ్ అని కొట్టిన. తర్వాత ఇంకోటి ఏంది, పాసు పుస్తకానికి సంబంధించినటువంటి నెంబర్ కావాలి. పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా ఇక్కడ ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు ఏ నెలలో తీసుకున్నారు, డిసెంబర్ పన్నెండవ తారీఖు రెండు వేల పద్దెనిమిది తర్వాత మీరు ఏ నెలలో తీసుకున్నారు అనేది పెద్ద పాయింట్. కాబట్టి మీరు ఏ నెలలో తీసుకున్నారు, మంత్ ఏ మంత్లో తీసుకున్నారు, మీరు ఎంత లోన్ తీసుకున్నారు, లోన్ మీరు ఎంత తీసుకున్నారు, తర్వాత మీరు పట్టా పాస్ పుస్తకం పెట్టి తీసుకున్నారా లేకపోతే గోల్డ్ పెట్టి తీసుకున్నారా అనేది ఇక్కడ కావాలి. తర్వాత ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎన్ని ఎకరాల పైన, ఎన్ని ఎకరాస్ ఆఫ్ ల్యాండ్ ఉన్నది, ఎన్ని ఎకరాల పైన మీరు ల్యాండ్ తీసుకున్నారు అనేది కూడా ఆ ఫామ్ లో ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మీకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి. తర్వాత ఈ ఫస్ట్ కాలంలో ఇంకోటి కూడా ఉంటుంది, ఆధార్ కార్డు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆధార్ కార్డు నెంబర్ కావాలి. తర్వాత రేషన్ కార్డు నెంబర్ కూడా ఇంప్లిమెంటేషనే. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు నెంబర్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీరు కొత్త రేషన్ కార్డు కనుక, అంటే కొత్త రేషన్ కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే we are applied అని పెట్టవచ్చు, we are applied new ration card అని పెట్టవచ్చు. ఇప్పుడు ఇప్పుడు అప్లై చేసినటువంటి వాళ్ళు అయితే ఇప్పుడే కొత్త రేషన్ కార్డు అప్లై చేసినాం ఇంకా రాలేదని చెప్పి ఇది మీరు ప్రాసెసింగ్ లో పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ప్రాసెసింగ్ లో మీరు పెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. తర్వాత దీంట్లోనే మీకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు ఉంటాయి.
అంటే దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఇవన్నీ ఫామ్ ఫిలప్ చేయడంతో పాటు దీంట్లో మీకు సంబంధించినటువంటి జిరాక్స్ జతపరచాలి. అట్లనే ఇక్కడ ఒక పాస్ ఫోటో కూడా పెట్టాలి. ఇక్కడ ఒక పాస్ ఫోటో ఉంటుంది, పాస్ ఫోటో కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పాస్ ఫోటో కిందనే మీరు సంతకం పెట్టాలి, సంతకం పెట్టాలి. తర్వాత ఇక్కడ కూడా ఒక సిగ్నేచర్ అని ఉంటుంది, ఇక్కడ కూడా మీరు ఒక సిగ్నేచర్ పెట్టాలి. ఈ సిగ్నేచర్లు అన్ని పెట్టిన తర్వాత మీరు అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇచ్చుంటుంటే అగ్రికల్చర్ ఆఫీసరు బ్యాంకుకు పంపుతాడు. బ్యాంకుకు పంపినాక బ్యాంకు మేనేజర్ దానిపైన సంతకాలు పెట్టి అవన్నీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారంటే ఒక పెద్ద ఎత్తున ఈ వినబడుతున్నటువంటి అంశం. సో ఈ విధంగా మీరు ఫామ్ ఫిల్అప్ చేస్తే ఈ ఫామ్ని వాళ్ళు తీసుకొని ఆ ఫామ్ని పూర్తి స్థాయిలో రికార్డ్ చేసి ఆ ఫామ్ని వెరిఫై చేసి ఎక్కడ తప్పిదం జరిగింది, ఎక్కడ లోపం జరిగింది, వీళ్ళ ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఏమైనా ఉందా, ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా, లేకపోతే దీంట్లో పాన్ కార్డులో తప్పులు ఉన్నాయా, లేకపోతే వీళ్ళ పాస్ పుస్తకంలో తప్పు ఉందా, బ్యాంకుకు సంబంధించినటువంటి డీటెయిల్స్లో ఏమైనా తప్పు ఉందా, మీరు బ్యాంకు సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్ కూడా నాకు తెలిసి యాడ్ చేయాలేమో అనుకుంటా, అది వాంటెడ్ ఏమో అనుకుంటా, నాకు తెలిసి అది వాంటెడో కాదో తెలియదు, కానీ మాక్సిమం ఉంటే అది కూడా ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మీ బ్యాంకుకి సంబంధించిన బ్రాంచ్ ఇచ్చారు కాబట్టి మాక్సిమం అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మీ ఆధార్ కార్డు ఆల్రెడీ లింక్ అయి ఉంటుంది బ్యాంక్ అకౌంట్కి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, వాళ్ళు చూసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. దాంట్లో టైప్ చేస్తే ఆటోమేటిక్ వస్తుంది. సో అది కూడా మీరు పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో వీటితో పాటు మీరు ఇంకేం చేయాలంటే ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి యాడ్ చేయాలా, తర్వాత పట్టా పాస్బుక్ సంబంధించినటువంటి ఆ ఫ్రంట్ కాపీ కూడా మీరు యాడ్ చేయాలా, తర్వాత రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు కూడా జిరాక్స్ తీసి దానికి యాడ్ చేయాలా, తర్వాత మీ పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ కూడా దానికి పిన్ చేసి పెట్టాలా, తర్వాత ఇంకేమైనా డాక్యుమెంట్స్ ఉంటే ఫర్దర్గా మీకు అవన్నీ కూడా దానికి యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఫామ్ ఫిల్అప్ చేస్తే ఈ విధంగా ఫామ్ ఫిల్ చేసి మీరు అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇచ్చినా, బ్యాంక్లో ఇచ్చినా, లేకపోతే మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోడియం ఉంటుంది, ఆ పోడియం దగ్గరికి పోయి ఈ అప్లికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే automatic within seven days ఏడు రోజులలో మీకు రుణాలు మాఫీ అయిపోతాయి. కేవలం వన్ వీక్ టైం తీసుకుంటుంది. ఏడు రోజులు మీ కాపీ వెరిఫికేషన్ జరుగుతుంది. మీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళు రుణాలు మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ఒక ప్రాసెసింగ్ ప్రకారం జరుగుతున్నది. అందుకే నేను ఏం చెప్పినా మీకు రుణమాఫీ కావాలంటే మీరు ఈ ఫామ్ ఫిల్ చేయండి సరిపోతుంది అని చెప్తాను. కేవలం ఈ ఫామ్ ఫిల్ చేస్తే మీకు సరిపోతుంది. ఓన్లీ ఈ ఫామ్ ఫిల్ చేస్తే మీకు మొత్తం కూడా అయిపోతుంది. అదే నేను చెప్తున్నా, as per Aadhaar in English, Aadhaar కార్డులో రైతు పేరు ఇంటి పేరుతో సహా ఆధార్ కార్డు కావాలి, తండ్రి భర్త పేరు, తండ్రి పేరు లేదా భర్త పేరు, ఆధార్ నెంబర్ ఇక్కడ పెట్టాలి, చిరునామా ఆధార్ ప్రకారం చిరునామా మీ సంతకం ఆడ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత సెల్ నెంబర్ ఇవ్వాలి, పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, రెవెన్యూ అంటే రెవెన్యూ గ్రామం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత రుణ బకాయి మొత్తం కుటుంబం తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత తీసుకున్నారు, ఎంత ఏం కథ అనేది ఎనభై వేలు అయితే ఎనభై వేలు అని పెట్టుర్రి, లేకపోతే డెబ్బై వేలు అయితే డెబ్బై వేలు అని పెట్టుర్రి, రెండు లక్షల రూపాయలు తీసుకుంటే ఇక్కడ రెండు లక్షల రూపాయలు తీసుకున్నామని మీరు ఎంత తీసుకున్నారో అంత పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫ్యామిలీ ఐడి అండ్ రుణం ఉన్న కుటుంబ సభ్యుల సంఖ్య, ఎంతమంది ఉన్నారు అనేది. మీ ఫ్యామిలీ ఐడి ఒకటి ఇవ్వాలా. ఐడి మీన్స్ మీ పాస్పోర్టోనో లేకపోతే మీకు సంబంధించినటువంటి ఇతర డీటెయిల్స్, మీ సంఖ్య అంటే మీ సంఖ్య ఎంత ఎంత, మేము ముగ్గురం తీసుకున్నాం ఇంట్లో, ముగ్గురం తీసుకున్నాం అని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. రుణమాఫీ స్థితి అండ్ రైతు యొక్క ఇదేంటి గ్రివెన్స్ ఫిర్యాదు కారణాల కంప్లైంట్ గా కంప్లీట్ గా ఇవ్వాలంటే ఇక్కడ ఫిర్యాదు కారణాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్ చేయాలి. ఏం చేయాలి మీరు? ఫిర్యాదు ఏంది? మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు, ఎందుకు కాలేదు మాకు అర్థమైతలేదు, మేము గింత తీసుకున్నాం, ఇగో గిది కథ, మా గ్రామం ఇది, మా మా ఊరు ఇది, మా వ్యవహారం ఇది అని చెప్పి అంతా ఈ పారాగ్రాఫ్ లో మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు ఉన్నటువంటి సమస్య గిడ రాసుకోవాలి. ఇక మేము ఫలాన్ని ఎందుకు రాలేదు, మీకేమైనా డౌట్స్ ఉంటే, అంటే మేము ఒకటే రేషన్ కార్డు పైన ఇద్దరం తీసుకున్నాం, అదేమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చిందా, ఆధార్ కార్డు ఏమైనా వెరిఫికేషన్ ఉందా, అన్ని కూడా మాది కరెక్టే ఉన్నది, కానీ ఇప్పటిదాకా రుణమాఫీ కాలేదు అని చెప్పి ఫిర్యాదు కారణాల కంప్లైంట్ ఇక్కడ మీరు రేజ్ చేయొచ్చు. అంటే ఇక్కడ ఒక పారాగ్రాఫ్ లెక్క మీరు రాసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇదంతా కూడా మీరు రాసే ప్రయత్నం చేయొచ్చు. ఇదంతా ఖాళీ ప్లేసే. ఈ ఖాళీ ప్లేస్ లో మీరు ఫామ్ ఫిల్అప్ చేయొచ్చు. తర్వాత ఇక ఇదొచ్చేసి ఆ జతపరిచినవి, జతపరచాల్సింది రైతు సమాచార పత్రంలో పాటుగా, అంటే మీరు జతపరచాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఇవి. ఇప్పటిదాకా నేను చెప్పినా కదా రాసుకుంటా మీరు గివన్నీ గివన్నీ పెట్టాలని చెప్పి, దాంట్లో మీరు ఏం పెట్టాలి? కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, పేరు ఆ సవరణ కోసం ఈ ఆధార్ తప్పనిసరి అట. మీ పేరు సవరణ కొరకు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి జిరాక్స్లన్నీ కూడా ఈ డాక్యుమెంట్ తో పాటు వెనక మీరు పిన్ను కొట్టి పెట్టాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి. తర్వాత కొత్త ఆన్లైన్ రేషన్ కార్డు ఉన్నచో, కొత్త ఆన్లైన్ రేషన్ కార్డు ఉంటే దాన్ని కూడా మీరు జిరాక్స్ తీసి దానికి పెట్టుర్రు. ఒకవేళ పాత రేషన్ కార్డులు ఉంటే దాన్ని కూడా జిరాక్స్ తీసి పెట్టవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. తర్వాత పట్టాదారు పాసు పుస్తకాలు కూడా మీరు జిరాక్స్ తీసి పెట్టుర్రు. అంటే మొత్తం పాస్ పుస్తక పేపర్ లైన్ అవసరం లేదు, ఫ్రంట్ పేజీ ఒకటి జిరాక్స్ తీసి దానికి యాడ్ చేస్తే అయిపోయాయి. తర్వాత రుణఖాతా పుస్తకాలు, రుణాలు ఖాతాలకు సంబంధించినటువంటి పుస్తకాలు మీ దగ్గర ఉంటాయి కదా, అది కూడా మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అది కూడా బ్యాక్ ఎండ్ లో మీరు పెట్టే ప్రయత్నం చేయండి. తర్వాత తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి రుణఖాతా వివరాల కోసం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి నాటి వరకు స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ స్టేట్మెంట్ ని కూడా ఏదన్నా మీ దగ్గర ఉంటే ఆ స్టేట్మెంట్ ని కూడా దీంతో జతపరిచే ప్రయత్నం చేయండి. వీలుంటే మీకు ఫిర్యాదుకు సంబంధించి ఇక్కడ ఒక పాస్పోర్ట్ కూడా అంటించే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒక సంతకం ఉంటుంది. ఇది ఫస్ట్ అప్లికేషన్. సో నేను చెప్పినటువంటి సెకండ్ అప్లికేషన్ లో ఆ అన్ని వివరాలు కూడా యాడ్ చేయాల్సినటువంటి అవసరం. ఇంతకుముందు నేను రాసి చెప్పినా కదా, గిట్ల రాస్తే అవుతుంది, గిట్ల రాస్తే ఆ సెకండ్ అప్లికేషన్ లో ఉంటుంది. ఫస్ట్ ఇది ఇంప్లిమెంట్ చేయండి, తర్వాత సెకండ్ దాంట్లో మీరు పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. కేవలం ఏడే ఏడు రోజులు, ఏడు రోజులలో ఇవన్నీ కూడా వెరిఫికేషన్కి పోతాయి. ఏడు రోజులలో మీ అకౌంట్లో పైసలు పడతాయి. జరిగేటటువంటి కార్యక్రమం ఇదే. ఎవరెవరో ఏదో చెప్తున్నారని చెప్పి నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల పైసలు మీకు ఇంకా రెడీగా ఉన్నాయి. ఈ పైసలన్నీ ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళ అకౌంట్లో పడతాయి. మీరు రాసి పెట్టుకున్నారు. ఎందుకంటే మొన్న నేను ఇంటికి పోయినప్పుడు మా నాయన మా అమ్మకు కాకపోతే నేనే బ్యాంకుకు పోయి మా రేగొండ బ్రాంచ్కి పోయి మేనేజర్తో మాట్లాడి, సార్ ఏమైందంటే అది అయిపోయింది తిరుపతి, సంతకాలు పెడుతున్నాను, సంతకాలు చూపించింది. మధ్యాహ్నం కల్లా వాళ్ళకు రుణాలు మాఫీ అయిపోయింది. అదేం సార్ అంటే ఏడు రోజుల వెరిఫికేషన్ తిరుపతి సెవెన్ డేస్లో అయిపోతాయి అని చెప్పింది సార్.
సెవెన్ డేస్లో అయిపోతున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సెప్టెంబర్ ఆఖరి అయ్యే కల్లా అందరికీ రుణాలు మాఫీ అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే రెండు లక్షల కంటే పైన రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నటువంటి రైతులకు కూడా రుణాలు మాఫీ అయిపోతాయి. ఏది యాభై వేలు బ్యాంకులో కడితే రెండు లక్షలను మాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఎవరైనా రెండు లక్షల కంటే పైన రుణాలు ఎవరైనా తీసుకున్న రైతులు ఉంటే మీరు పోయి బ్యాంకులో ఆ పైసలు కట్టేయరు. కట్టి అవి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది కాబట్టి యాభై వేలు అరవై వేల మాఫీ ఎట్లా యాభై వేలు అరవై వేలు ఎక్స్ట్రా పేమెంట్ ఏదైతే తీసుకున్నారో ఆ పేమెంట్ మీరు కట్టేసి రెండు లక్షల రుణమాఫీ ఈజీగా సరిపోతుంది. ఆ పని కూడా మీరు చేసే ప్రయత్నం చేయండి. సో మొత్తానికి ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి కీలక అప్డేట్. చూద్దాం ఏం జరగబోతుంది. ఇది కొత్త రూల్స్ కి సంబంధించినటువంటి అంశం.